ఇక తూర్పుగోదావరి జిల్లాలో ముంపు ప్రాంతాల్లో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పర్యటించారు. ఆలమూరు మండలం పెనికేరు, మోదుకూరు, గుమ్మిలేరు, ఆలమూరు గ్రామాల్లో పంట పొలాలు పరిశీలించారు. రైతులతో మాట్లాడి వారి కష్ట నష్టాలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ప్రజలు తగిన జాగ్రత్తలు పాటించాలని, వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున పరిశుభ్రత పాటించాలని ఆయన కోరారు.
మీరు ఎవరు వెళ్ళకండి ఇంకా సార్ నుంచి.
చాలు చాలు, వెళ్ళకండి వెళ్ళకండి వెళ్ళకండి. Sir sir sir.
చాలు సార్.
మేము మార్కింగ్ ఇచ్చేసాం సార్. మా వాళ్ళు మార్కింగ్ ఇచ్చేసారు టైంలో. మార్కింగ్ ఇచ్చిన తర్వాత కొట్టేది సార్, లేదంటే రేపు పొద్దున్న జేసీబీ కూడా వెళ్ళాలి సార్ ఇట్లాగా అని చెప్పి చెప్తే ఇంకా చేసి అక్కడ నుంచి పైప్ ఆన్ చేసి ఈ వెళ్ళ ఆ పక్కన వెళ్ళ ప్లాన్ చేసి వాటర్ ఇలా వచ్చి నిలిచింది సార్. ఇలా.